ఆశపోతు తోడేలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు చాలా ఆశపోతుది. ఒకరోజు ఆ తోడేలు ఆహారం కోసమని అడవిలో వెతుకుతూ బయలుదేరింది. అలా వెతుకుతూ ఉంటే ఆ తోడేలుకు కొంచెం దూరంలో ఒక చోట ఒక కుందేలు కనబడింది. హాయ్, భలే లేత మాంసం, దీనిని వదిలేదే లేదు అనుకుని వెంబడించి కుందేలుని పట్టుకుంది తోడేలు. దీనిని ఇక్కడ కాదు, నా స్థావరానికి తీసుకొని పోయి హాయిగా ఆనందంగా తింటాను అనుకుని తోడేలు ఆ కుందేలుని నోట కరుచుకొని వెళ్ళసాగింది. దానికి దారిలో ఇంకో చోట మరో కుందేలు కనిపించింది. అరే, ఇంకో కుందేలు, ఇవాళేదో నా అదృష్టం బాగున్నట్టుంది అనుకుంటూ సంబరపడిన తోడేలు ఆ కుందేలును కూడా నోటితో కరుచుకొని పోసాగింది. అలా వెళుతూ వెళుతూ ఉండగా మరికొంత దూరం వెళ్ళాక ఆ తోడేలుకు ఒక నది అవతల ఒక జింక చనిపోయి కనిపించింది. ఆహా, నిజంగానే ఈరోజు చాలా మంచి రోజు, వారానికి సరిపడా ఆహారం దొరికింది, అవతలికి పోయి ఆ జింకను కూడా తెచ్చుకుంటాను అనుకుని ఆశపోతూ తోడేలు నోటిలో కుందేలుతో నీళ్ళలోకి దూకింది. అలా నీళ్ళల్లోకి ఈదుకుంటూ వెళుతూ ఉంటే అలలు బాగా ఎక్కువగా వచ్చి నోటిలో ఉన్న కుందేలు ఒకదాని తరువాత ఒకటి జారిపోయాయి. పిల్ల కుందేలు పోతే పోనీలే, అవతల వైపున పెద్ద జింక ఉంది కదా, అది చాలు అనుకుంటూ అవతలి వైపుకు చేరుకుంది. ఆ జింకను నోట కరుచుకొని తిరిగి నదిలో యువతలి వైపుకి ఈదుకుంటూ రాసాగింది. ఆ నదిలో ఒక మొసలి ఉంది. ఆ మొసలి తోడేలును దాని నోటిలో ఉన్న జింకను చూసింది. ఆహా, ఈరోజు విందు భోజనం దొరికింది అనుకుంటూ వేగంగా తోడేలు మీదకు దూకింది. ఆ మొసలిని చూసి తోడేలు అదిరిపడింది. దానికి దొరికితే చావడం ఖాయం అనుకుని భయపడి జింకను వదిలి పారిపోయింది. దొరికినవి తినకుండా ఆశకు పోయినందుకు చేతిలో దొరికినవి కూడా పోయాయని బాధపడింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఉన్నదానితో తృప్తి చెందాలి. పిచ్చుక సలహా ఉడత సాయం. లక్ష్మీపురం అనే ఊరి మధ్యలో ఉన్న మామిడి చెట్టుపై ఒక పిచ్చుక, ఉడత నివాసం ఉండేవి. వాటి మధ్య మంచి స్నేహం ఉండేది. ఒకరోజు ఉడత మామిడికాయలు తింటూ ఉండగా చెట్టు కొమ్మల మధ్య ఉన్న గూడులో నుంచి పక్షి పిల్లల అరుపులు వినిపించాయి. వాటి దగ్గరకు వెళ్ళి చూడగా వాటి తల్లి లేదు. బహుశా ఆహారం కోసం వెళ్ళిన వాటి తల్లి కోసం ఎదురు చూస్తున్నాయని అనుకుంది. ఎంతసేపటికి పిల్లల అరుపులు ఆగకపోవడంతో మరోసారి వెళ్ళి చూస్తుంది. అయినప్పటికీ తల్లి రాలేదు.
ఈ విషయాన్ని తన స్నేహితుడు అయిన పిచ్చుకకు చెప్పింది. అప్పుడు పిచ్చుక, ఇప్పుడు మనం ఏమి చేయగలము అని ప్రశ్నించింది. వాటి తల్లి ఏదైనా ప్రమాదానికి గురై ఉండవచ్చు. ఒకవేళ సాయంత్రం వరకు రాకపోతే వాటి బాధ్యత నేను తీసుకుంటాను. వాటికి ఆహారం అందించి పెద్ద చేస్తాను అని చెప్పింది ఉడత. అప్పుడు పిచ్చుక ఇలా అంది, నీది మంచి ఆలోచనే, కానీ ఆ పక్షి పిల్లలకు ఆహారం సేకరించుకోవడం, ఎగరటం అన్నీ వాటి తల్లి నుంచే నేర్చుకోవాలి. అది నీవు చెయ్యలేవు. అందువల్ల వాటి తల్లి ఏదైనా ప్రమాదంలో ఉందేమో వెళ్ళి చూడు అని సలహా ఇచ్చింది. ఉడత వెతుకుతూ ఉండగా ఒక చెట్టు కింద పడిపోయి ఉన్న తల్లి పక్షిని గమనించింది. ఏమైందని ప్రశ్నించగా ఒక వేటగాడు బాణం గురి తప్పి తగలటం వల్ల తాను పడిపోయానని తల్లి పక్షి చెప్పింది. వెంటనే ఆ తల్లి పక్షికి సపర్యాలు చేసి పిల్లల వద్దకు చేర్చింది. తనను బ్రతికించి పిల్లల వద్దకు చేర్చిన ఉడతకు తల్లి పక్షి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఏదైనా పని చేసే ముందు మంచి వారి సలహా తీసుకోవడం మంచిది. నమ్మక ద్రోహం నీతి కథ. ఒకానొక అడవిలో ఉన్న ఓ కొండ గుహలో ఓ పెద్ద పులి నివసిస్తుండేది. ఆ పులి మహా టక్కరిది. ఆహారం కోసం ఎలాంటి పనికైనా అది వెనకాడేది కాదు. ఆ గుహకు సమీపంలోనే ఒక మర్రి చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టు పైన ఒక పక్షి నివసిస్తూ ఉండేది. ఆ పులికి పక్షికి పెద్దగా స్నేహం అంటూ ఏమీ లేదు, కానీ అప్పుడప్పుడు మాట్లాడుకునేవి. ఒకరోజు పులి ఒక మేకపోతును వేటాడి చంపింది. దాని మాంసం తింటుండగా ఓ సన్నటి ఎముక ఒకటి పులి గొంతులో గుచ్చుకుపోయింది. ఎంత ప్రయత్నించినా ఎముక బయటకు రాలేదు. అలా నొప్పితో పులి కష్టపడుతూ గుహ దగ్గరకు చేరింది. సాయంత్రం వేళ పక్షి ఆహారం సంపాదించుకుని తన గూటికి చేరింది. గుహలోని పులి ఎలా ఉందో పలుకరిద్దామనుకుని వచ్చింది. పులి పడుతున్న బాధను చూసి, ఏం మిత్రమా, ఏంటి అంత బాధపడుతున్నావు అని అడిగింది. మరేం లేదు మిత్రమా, ఎముక ముక్క ఒకటి నా గొంతులో గుచ్చుకుపోయింది. అది చాలా బాధ పెడుతోంది. దానిని నీ పొడుగాటి ముక్కుతో కొంచెం బయటికి తీసి పుణ్యం కట్టుకోరాదు అంటూ బ్రతిమాలింది. పక్షికి పులి బాధ చూసి చాలా జాలేసింది. కానీ పులి క్రూర జంతువు కాబట్టి ఆలోచనలో పడింది. దీన్ని గమనించిన పులి, ఓ మిత్రమా, నేను నిన్ను ఏమీ చెయ్యను, భయపడకు. ఎముక ముక్క లాగి కొంచెం సహాయం చెయ్యి. నీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అంటూ దీనంగా అడిగింది. దీంతో పక్షి దయతలిచి తన పొడగాటి ముక్కుని పులి గొంతులో పెట్టి ఎముక ముక్కను తీసి పారేసింది. అప్పటి నుంచి పులి పక్షి రెండు స్నేహంగా మెలగసాగాయి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పులి వేటకు వెళ్ళగా సాయంత్రం దాకా ఒక్క జంతువు కూడా దానికి దొరకలేదు. నీరసంగా ఆకలితో నకనకలాడుతూ ఎలాగోలా గుహకు చేరుకుంది. ఏమీ తోచక గుహ బయట వచ్చి కూర్చుంది. అదే సమయంలో పక్షి కూడా ఇంటికి చేరుకుంది. దిగులుగా కూర్చున్న పులిని చూసిన పక్షి, ఏంటి మిత్రమా, మళ్ళీ ఏమయ్యింది అంటూ ప్రశ్నించింది. అప్పుడు జిత్తుల మారిదైన పులి వేగంగా దుష్ట ఆలోచన చేసి, మిత్రమా, మళ్ళీ నా గొంతులో ఎముక ముక్క ఇరుక్కుపోయింది. ఈసారి కూడా నువ్వు సాయం చేయక తప్పదు అంటూ దొంగ ఏడుపును నటించింది. పాపం పులి ఏడుపు నిజమేననుకున్న అమాయకపు పక్షి తన పొడుగాటి ముక్కును మళ్ళీ పులి నోట్లో పెట్టింది. ఇంకేముంది, జిత్తుల మారి పులి తన బుద్ధిని చాటుకుంది. క్రూరంగా పక్షి మెడ కొరికి చంపి తినేసింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, చెడ్డ వాళ్ళతో స్నేహం చెయ్యరాదు. కోతి గొప్పలు నీతి కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. అది చాలా మంచిది. ఒక కోతితో అది చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేది. ఎప్పుడు కోతికి ఒకటే గొప్పలు చెప్పుకునేది. మేం కోతులం, చాలా తెలివైన వాళ్ళం, మాకు బుద్ధిబలం ఎక్కువ, మానవులది కూడా మా వంశమే అనేది. కోతి అలా మాట్లాడుతుంటే ఏనుగు ఏమీ అనేది కాదు. చిన్నగా నవ్వేసి వెళ్ళిపోయేది. ఒకసారి కోతి చెట్టు పైకి ఎక్కి పండ్లు తెంపుకొచ్చింది. ఆ పండ్లను ఏనుగుకు ఇచ్చేది. చూడు, నీవు నాతో ఉన్నందుకు ఎన్ని లాభాలు, రోజు మంచి మంచి పళ్ళు రుచిగా తింటున్నావు, నా మాదిరి ఎక్కగలవా చెట్టు అంటూ మళ్ళీ గొప్పలు పోయేది. ఏనుగుకు కోతి గురించి తెలుసు కాబట్టి అది ఎంతలా పొగుడుకున్నా నవ్వేసేది, కానీ ఏమీ అనేది కాదు. ఒకసారి కొందరు వేటగాళ్ళు అడవికి వచ్చారు. జంతువుల కోసం వలలు వేశారు. తీయని పండ్లు ఎరగపెట్టారు. పాపం జింకలు, కుందేళ్ళు, కోతులు పండ్ల కోసం ఆశపడి వలలో ఇరుక్కుపోయాయి. అవి రక్షించమని అరవడం తప్ప ఏమీ చెయ్యలేకపోయాయి. వేటగాళ్ళు వాటిని పట్టుకొని బండిలో తీసుకుపోసాగారు. ఏనుగుకు ఆ విషయం తెలిసింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. వేటగాళ్ళు తీసుకుపోతున్న బండిని అడ్డు వెళ్ళింది. దానిని తొండంతో పట్టుకొని ఎత్తి పడేసింది. దొరికిన వాణ్ణి దొరికినట్టు గిరగిరా తిప్పి విసిరి పారేసింది. అందరూ భయంతో కింద మీద పడుతూ పారిపోయారు. ఏనుగు జంతువులను అన్నిటినీ విడిపించింది. కోతి అది చూసి, అబ్బా, ఎంత బలం ఉంది నీకు మిత్రమా, ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదే అంది. ఏనుగు నవ్వి, మనము ఉన్నదాని గురించి అనవసరంగా ఎవ్వరికీ చెప్పుకోకూడదు, చూపించుకోకూడదు. అవసరమైనప్పుడు మాత్రమే దానిని ఉపయోగించాలి అంటూ కోతిని ఎత్తి మీద కూర్చోబెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, గొప్పలకు పోకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి.